ప్రభునందు ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని సన్నిధి ఎదుట దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సన్నిధిలో నిజంగా క్రీస్తును కలిగిన మన జీవితాలు చాలా ధన్యకరమైనవి అని మనం చెప్పొచ్చు. ఎందుకనంటే ఆయన మన దేవుడిగా కలిగిన జనులు ధన్యులని బైబిల్లో చెప్పబడిన రీతిగా నేను నన్ను నమ్మిన వారిని నేను ఎన్నడూ సిగ్గుపరచను అని చెప్పిన దేవుని సన్నిధిని బట్టి దైవజనుడిగా ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. అనేకమైన విషయాలు ఈరోజు ప్రపంచ చరిత్రలో మనకి తెలుస్తూ ఉన్నాయి. క్రీస్తుని గురించిన అనేకమైన ఆధారాలు బయటపడతా ఉన్నాయి. అనేక పరిస్థితులు మనకు ఆధారాలుగా ఉన్నాయి. ఎందుకంటే క్రీస్తు దేవుడు కాదు అనే అనేటువంటి వారికి, క్రీస్తు దేవుడే కాదు అనేటువంటి ప్రగల్భాలు పలిగేటువంటి వారందరికీ కూడా ఈ ఆధారాలన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి అని మనం చెప్పొచ్చు. ఎందుకు, కారణం ఏంటి అని ఆలోచన చేస్తే దాదాపు మనం కనుక చూస్తే కనుక గలిలయ సముద్రం గురించి మనకు తెలుసు. గలిలయ సరస్సు అనేది బైబిల్లో మనకు రాయబడి ఉంది. ఆ గలిలయ సముద్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఇద్దరు అన్నదమ్ములు ఒక మట్టిలో తవ్వుతూ ఉన్నప్పుడు వారికి ఒక చెక్క ముక్క కనబడుతుంది. ఇది చెక్క ముక్కే కదా అనుకున్నారు, కానీ దాన్ని తవ్వుకుంటూ వెళితే అది ఒక పెద్ద ఆకారం అంతా కూడా బయటపడింది. అది ఏంటి అని శాస్త్రవేత్తలు అందరూ కూడా దాన్ని తెలుసుకుని దాన్ని సర్చింగ్ చేస్తే ఒక విషయం బయటపడింది. అదేంటంటే ఇది రెండు వేల సంవత్సరాల నాటి పడవ అని. అది తయారు చేసిన విధానం కానీ, అది ఉన్న పరిస్థితి కానీ, ఆ పడవలో కూడా ఒక లాంతర్ బుడ్డి ఉండడం, అనగా రాత్రులు ప్రయాణం చేయడానికి ఆ పడవలో ఉన్నటువంటి వాటిని బట్టి అది చేపలు పట్టడానికి ఉపయోగించినట్టుగా అది బయటపడింది. అది బయటపడితే దాని గురించి చెప్పిన ఒక చారిత్రమైన విషయం ఏంటంటే ఇది ఎప్పటిది కాదు, ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది, అనగా అది క్రీస్తు కాలం నాటి పడవ అని నిర్ధారించి చెప్పడం జరిగింది. ఎందుకు ఈ విషయం మీకు జ్ఞాపకం చేస్తానంటే ఈరోజు క్రీస్తుని గురించి అనేకమైన ఆధారాలు ప్రపంచంలో బయటికి పడుతూ ఉన్నాయి. ఎందుకంటే దేవుడి వాటిని బయలుపరుస్తూ ఉన్నాడు, వాటిని తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు అనేక మంది క్రీస్తుని గురించి తప్పుడుగా మాట్లాడేవారు, ఆయన్ని అపార్థం చేసుకునేటువంటి వారు, ఆయన దేవుడే కాదు అనేటువంటి వారందరికీ కూడా ఇవన్నీ నిదర్శనాలు, ఆధారాలు అనే విషయం ఇప్పుడు చరిత్ర చెబుతుంది. న్యూస్ వాళ్ళు చెబుతున్న విషయం తెలుసా? అది దేవుడు జీవించిన కాలంలో వాడబడిన పడవ అని, అంటే క్రీస్తు దేవుడుగా ఉన్న దినాల్లో వాడబడింది అనేటువంటి విషయం ఈరోజు ప్రపంచం తెలుసుకుంటుంది, ప్రపంచం తెలుస్తుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మీరు చూడబోయే ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా ఆ పడవ అనేది మీకు కనబడుతుంది. అది ఏది, ఎప్పుడు తవ్వారు, ఎలా తీశారు, అది ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా స్పష్టంగా చూడొచ్చు. దీన్ని బట్టి ఒకే విషయం నేను చెప్తున్నా మీకు, అది ఏంటి అని అంటే క్రీస్తు మనలో అంటే మన జీవితాల్లో ఆయన ఉన్నాడు అనడానికి, ప్రపంచానికి ఆయన ప్రతి ఆధారం ఇస్తున్నాడు అనడానికి, క్రీస్తు దేవుడు అనడానికి నిదర్శనాలు అనేకమైనవి ప్రపంచ చరిత్రలో ఉన్నాయి. కనుక చరిత్రను కాదు అనడానికి ఎవరు సరిపోరు, ఎవరు దానికి సరితూగరు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవాలి. కానీ దేవుని బిడ్డలుగా మనం ధైర్యంగా దేవుని కొరకు బతకాలి, ధైర్యంగా దేవునిలో ఉండాలి, ధైర్యంగా దేవుని కొరకు జీవించాలి. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు ఉన్నతమైన వాడు, గొప్పవాడు, ఆయన చరిత్రకారుడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ధైర్యంగా దేవునిలో మనం నిలిచి ఆయన కొరకు బతికేటువంటి స్థితి కలిగి అంచె దినాల్లో మనం ఉండాలని వీటిని బట్టి ఆధారం చేసుకుని ఒక దైవజనుడు మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ వీడియోని మీరు చూడొచ్చు.
రెండు వేల ఏళ్ల నాటి పడవ దేవుడి అడుగుజాడలతో జ్ఞాపకమై నిలిచింది. అందుకే గ్యాలిలీ గురించి వినిపించే ఒక్కో కథ ఒక్కో రహస్యంగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్యాలిలీ సరస్సు ఒడ్డున ఒక అద్భుతం వెలుగు చూసింది. ఇద్దరు అన్నదమ్ములు మట్టిలో దాగి ఉన్న ఓ వస్తువును గుర్తించారు. మొదట దాన్ని సాధారణ చెక్క ముక్క అని అనుకున్నారు. కానీ తవ్వకం పెరిగే కొద్దీ ఒక పూర్తి పడవ ఆకారం బయటపడింది. సుమారు రెండు వేల ఏళ్ల నాటి పడవ అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. కార్బన్ పరీక్షలు, నిర్మాణ శైలి అన్ని కలిపి ఇది క్రీస్తు కాలం నాటిదని తెలిపారు. ఈ పడవ సీడార్ చెక్కతో తయారు చేసింది. కొన్ని చోట్లయితే చౌక చెక్కతో మరమ్మతులు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. ఈ పడవ చేపలు పట్టడానికి అనువుగా ఉంది. అక్కడే లభించిన నూనె దీపం, వంట పాత్రలు చూస్తే ఈ పడవ రాత్రి ప్రయాణాల కోసం కూడా ఉపయోగించారని సూచించారు. శాస్త్రవేత్తలు మరో ముఖ్యమైన అంశాన్ని కూడా చెప్పారు. నాటి కాలంలో సుమారు ఆరు వందల పడవలు గ్యాలిలీ సరస్సులో పనిచేసేవట. కాబట్టి ఈ పడవని దేవుడు ఉపయోగించాడని నిర్ధారించలేమని చెప్పారు. కానీ ఇది అదే తరానికి చెందిన ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుందన్నారు. తవ్వక సమయంలో వర్షం తిరిగి పడ్డం, ఇంద్రధనస్సు కనపడ్డం లాంటివి శాస్త్రీయ దృష్టిలో సాధారణ ఘటనలే కావు. కానీ భక్తుల కళ్లలో అది దైవ సంకేతంలా మారింది. బైబిల్లో గ్యాలిలీ సరస్సు దేవుడి జీవితంలోని అద్భుత ఘటనలకు వేదికగా నిలిచింది. దేవుడు ఐదు వేల మందికి ఆహారం పెట్టిన తర్వాత తన శిష్యులను పడవలో ముందుకు పంపుతాడు. రాత్రివేళ గాలి బలంగా వీచి అలలు ఎగసి పడతాయి. శిష్యులు భయంతో ఆందోళన చెందుతారు. ఆ సమయంలో దేవుడు నీటి మీద నడుస్తూ వారి వైపు వస్తాడు. ఆ క్షణంలో గాలి ఆగిపోతుంది, సరస్సు ప్రశాంతమవుతుంది. తర్వాత వారంతా గినోసర్ అనే ప్రాంతంలో దిగుతారు. నాడు ఇదే ప్రదేశంలో ఈ పడవ బయటపడింది. అందుకే భక్తులకు ఇది దైవ అనుగ్రహంగా కనిపిస్తోంది. అయితే శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్తున్నారు. ఈ పడవ దేవుడు ఉపయోగించిందని చెప్పడమైతే అసాధ్యం. ఎందుకంటే అది శాస్త్రీయంగా నిరూపించలేని విషయం. కానీ ఒక నిజం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ పడవ క్రీస్తు కాలానికి చెందినది. ఆ కాలపు జీవన శైలి, మత్స్యకారుల కష్టం, వారి పడవ నిర్మాణ పద్ధతులు అన్నింటినీ ఈ పడవ మన కళ్ల ముందు నిలబెడుతోంది. గ్యాలిలీ ఎర్రగా మారిన ఘటన చూస్తే ఇది ఆల్గీ కారణంగా జరిగిందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. కానీ ప్రజల మనసులో మాత్రం రెండు ఘటనలు, ఎర్ర నది, దేవుడి పడవ ఒకే చోట జరిగాయి కాబట్టి అవి మర్మంగా కనిపిస్తున్నాయి. అందుకే ఈ రోజు మళ్లీ వార్తల్లోకి వచ్చాయి. శాస్త్రం నిజాలను చెప్తుంది, విశ్వాసం ఆశ్చర్యాన్ని నింపుతుంది. గ్యాలిలీ సరస్సు మాత్రం ఈ రెండిటికి నిశ్శబ్ద సాక్షిగా నిలుస్తోంది.